Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇక్కడ ఒకటి మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఇదేమి వాళ్ళకి పెద్ద జీతం కాదు, ఐదు వేల రూపాయలు అంటే రోజుకి వచ్చేది నూట అరవై ఐదు రూపాయలే. అంటే అసలు ఏ విధంగా కూడా చాలదు వాళ్ళ సేవలకి. కానీ వాళ్ళు చేయటానికి కారణం ఏంటంటే వాళ్ళకి ఒక విధమైన ఆత్మసంతృప్తి. ఒక సేవ చేస్తున్నాం మనం, సేవా కార్యక్రమం చేయాలంటే ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది యువతకి సేవ చేయాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు వయసు పెరిగిన కొద్దికి స్వార్థాలు పెరుగుతాయి, సంపాదించాలనే కోరిక పెరుగుతుంది. అదే యువతకి మంచి ఒక ఒక విధమైన సేవా తత్పరత, సేవా భావం ఉంటుంది. దాన్ని ఒకవేళ నిరుద్యోగంలో ఉంటే వారు దారి తప్పకుండా వారిని సేవా మార్గంలో ఏ విధంగా చేయాలి, ఈ విధంగా చేస్తే ప్రజలకి లబ్ధి చేకూరుతుంది, వాళ్ళు కూడా సరైన మార్గంలో వెళ్తారనే ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి రెండు లక్షల అరవై అరవై వేల మందికి వాళ్ళకి ఒక మార్గం చూపించడం జరిగింది. దాంట్లో వాళ్ళు చాలా చక్కగా పయనించడం జరుగుతుంది. ఇప్పుడు ఒకటి, ఎందుకు ఆ వ్యవస్థను మనం టార్గెట్ చేయాలా, ఎందుకు చేస్తున్నారు, కారణం ఏంటి, వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారా? ఏ వ్యవస్థ అయినా సరే చాలా ఎక్కడో ఒక చోట చిన్న తప్పులు జరుగుతాయి, ఏ వ్యవస్థలో అయినా జరుగుతుంది, ప్రభుత్వ ఉద్యోగంలో జరుగుతుంది. అందుకని ప్రభుత్వ ఉద్యోగం మొత్తం ఉద్యోగులందరూ మంచివాళ్ళు కాదని అంటామా? అంటానికి వీల్లేదు కదా. తొంభై తొమ్మిది శాతం పైన బాగా చేస్తున్న సేవలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థని ఈ విధంగా టార్గెట్ చేయాల్సిన అవసరం ఏ విధంగా ఉంది? ఇప్పుడు దాంట్లో మీరు వాలంటీరు విధుల్లో ఉంది, కులం, మతం, రాజకీయాలతో సంబంధం లేకుండా అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు చేరేలా చూడటం, తమ పరిధిలో ఉండే కుటుంబాల వినతులు, సమస్యలు తెలుసుకుని పరిష్కారం కోసం కృషి చేయటం, లబ్ధిదారుల ఎంపిక సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర, ప్రభుత్వ పథకాలు సహాయాన్ని లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి అందించటం. దీంట్లో ఎక్కడైనా సరే వాళ్ళు ఏమైనా ఫెయిల్ అయ్యారా? మనం ఎందుకు టార్గెట్ చేయాలి? ఇవాళ ఎంతమంది, ఇన్ని లక్షల మంది, అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు మంది పెన్షన్దారులకి ప్రతి నెల ఇంటికి వెళ్ళి పొద్దున్నే అందించుతా ఎప్పటికి ఎనభై ఐదు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు అందించారంటే ఎక్కడో తప్పు జరిగిందా? ఎనభై ఐదు వేల కోట్ల పైన వాళ్ళు లబ్ధిదారులకు అందించడం జరిగిందంటే ఇంటికి వెళ్ళి ఎక్కడ తప్పు జరిగింది? ఎందుకు ఈ వ్యవస్థను టార్గెట్ చేస్తున్నాం? కారణం ఏంటి? ఇక్కడ ఒకటి ఆలోచించాలి. chandrababu naidu గారికి, గౌరవ ప్రతిపక్ష నాయకు నాయకుడి గారికి ఒక అలవాటు ఉంది. ఏ వ్యవస్థ అయినా సరే దాన్ని బద్నాం చేయాలంటే ముందు ఆయనకున్న అలవాటు ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ మీద దెబ్బ కొడతాం. ఆ క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టే ప్రయత్నంలోనే కొంతమందిని వాళ్ళు ఎవరో ఉంటారు, కొంత హ్యూమన్ వీక్నెస్ ఉన్న వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళని టార్గెట్ చేసి మీరు అసలు ఇంత సేవ ప్రజాసేవ చేస్తున్న వాళ్ళు కూడా వదిలేసి చేయటం అనేది చాలా ఘోరమైన విషయం. ఇక్కడ ఒక్కటి చెప్తున్నాను నేను, ఒకసారి మనం ఇదివరకు రాజకీయాలు ఏం జరిగిందో చూస్తే నందమూరి తారక రామారావు గారు మండల వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు అనేక మంది మండల వ్యవస్థను వ్యతిరేకించారు. మండల వ్యవస్థ ఏంటన్నారు, దాన్ని ఎగతాళి చేశారు. తర్వాత ఎనభై తొమ్మిదిలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మండల వ్యవస్థను తీయాలని చూస్తే ఆ పార్టీ వాళ్ళు వ్యతిరేకించారు, తీయటానికి వీల్లేదని. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్న chandrababu naidu గారిని, మీరు ఈ వాలంటీర్ వ్యవస్థను తీయగలరా? మీరు వస్తే తీస్తామని చెప్తున్నారా? మీరే ఏం చెప్తున్నారు? ఇంతకన్నా మంచి ఉపాధి చూపిస్తాం, ఇంతకన్నా మంచి చేస్తాం అంటున్నారు. అంటే మీరు చెడ్డవాళ్ళు కాదనే కదా దాని అర్థం. ఎందుకు ఈ విధంగా మీరు టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంటి? ఇది చాలా తప్పు. రెండోది, సచివాలయ వ్యవస్థకి ప్రజలకి మధ్యలో అనుసంధానం ఎవరంటే ఈ వాలంటీర్లే. ఇందాక మీరు కోవిడ్ గురించి చెప్తున్నారు, ఇక్కడ ఒక ఉదాహరణ నా గురించే చెప్తా. ఆ రెండు వేల ఇరవైలో ఫస్ట్ ఫేజ్లోనే నాకు వచ్చింది, నాకు మా ఇంట్లో మాకు ఇద్దరికి వచ్చింది కోవిడ్. వచ్చినప్పుడు ఆ రోజున మా అబ్బాయి కూడా ఇంటి దగ్గర ఉంటే వెంటనే పంపిస్తాం, ఉండదు ఇంటి దగ్గర అని. కానీ మాకు తోడు కావాలి వాలంటీర్, ఎందుకంటే నాకు మందులు కావాలని తీసుకొచ్చి ఇచ్చాడు. ఎక్కడో అంటే మనకు తీసుకొచ్చి ఇవ్వకపోయినా ఇంటి దగ్గర ఎక్కడో వాచ్మెన్ దగ్గర బయట పెట్టేసి వెళ్ళిపోయేవాడు. మన బోటి వాళ్ళకి అంటే అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళకే ఉపయోగపడిన వ్యక్తి ఇప్పుడు బీపీఎల్ బిలో దీనికి పావర్టీ లేని వాళ్ళకి ఎంత ఉపయోగపడుతున్నాడో ఆలోచించాలి. ఇక్కడ సమాజం గురించి మనం ఆలోచించడం అంటే రాజకీయం అంటే ఏంటి? సమాజం బాగుండాలనే లక్ష్యంతో పనిచేయటం. అధికారంలోకి రావటం ఒకటే రాజకీయం కాదు, సమాజం బాగుండాలి. సమాజం బాగుండాలంటే సమాజ సేవ సేవ చేసే వాళ్ళని గౌరవించాలి. వీళ్ళు తీసుకునేది గౌరవ వేతనం, గౌరవ వేతనంతో పాటు చాలా సేవ చేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా మనం టార్గెట్ చేయాల్సిన అవసరం ఉందా? కేవలం రాజకీయ లక్ష్యం కోసం ఈ విధంగా ఒక వ్యవస్థని దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉందా? ఇది ఎవరైనా ఆలోచించాలి. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, వాళ్ళు నిజంగా ఆ విధంగా తప్పు చేస్తున్నారా అనేది ఆలోచించి దాన్ని తీసుకోవాల్సింది తప్ప, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉంది, పేపర్లో చూసిన వార్తలు ఎవరో ఇచ్చిన కంప్లైంట్స్ బట్టి కాదు కదా, దాని మీద ఏం జరుగుతుంది అనేది చూస్తే బాగుంటుంది. ఏం జరిగింది అనేది అసలు వాళ్ళలో తప్పు ఏంటో జరిగితే చూస్తే బాగుంటుంది. ఇవాళ ఇంతమంది వృద్ధుల్ని ఎండలో చూ నిలబెట్టి తీసుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారంటే అది ఏ విధంగా సమంజసం, ఏ విధమైన రాజకీయం అది? ఇక్కడ ఒకటి మీ ద్వారా కృష్ణరాజు గారు ప్రభుత్వానికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళ సేవలు విలువ కట్టలేని యువకులు, యువతి యువకులు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. రేపేదైనా ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశం వచ్చినప్పుడు వీళ్ళకి ఏ వీళ్ళకి పాయింట్స్ ఇచ్చి, పాయింట్స్ కలిపి ప్రయారిటీ ఇచ్చి వీళ్ళ ఉద్యోగాల్లో తీసుకోవాలని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకున్న కృష్ణరాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.